Audio Jungle.
కానీ ఇటువంటి కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులు అన్నప్పుడు రకరకాల వ్యాపారాల్లో కానీ వృత్తుల్లో కానీ అలాన్ని ఏర్పాటు చేసిన మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. Thank you.
ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా నిర్వహించిన నిర్వాహకులు దొర్రాజు గారికి, వాళ్ళ మిత్రుడు ఆ, గిరీష్ గారికి నా ధన్యవాదాలు. నేను ఇది మూడోసారి ఈ కార్యక్రమానికి రావటం. ఈసారి ఇంత దిగ్విజయంగా జరగటానికి ఆ, మూల కారకులైన ఇందులో పార్టిసిపేట్ చేసిన అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.
అసెంబ్లీ నియోజకవర్గ చరిత్రలో ఒక చరిత్ర సృష్టించి చరిత్రలో అత్యధిక మెజారిటీ రికార్డు ఆయన పేరు మీద పెట్టుకున్న శ్రీ కొల్లు రవీంద్ర గారు.
ఇది హైదరాబాద్ లాగా లేదు, మన బందర్ లాగానే ఉంది. అందరూ బందర్ వాళ్ళే ఉన్నారు ఇక్కడ అంతా. చాలా సంతోషం. నేను మాట్లాడే ముందు ఒక చిన్న కార్యక్రమం చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న దొర్రాజు గారికి, గిరీష్ గారికి, డివిఆర్ గారికి ఒక చిరు సన్మానం చేసుకుందాం అనుకుంటున్నాను. ఒకసారి వారిని, దొర్రాజు గారు, అదేవిధంగా గిరీష్ గారు ఒకసారి వచ్చి ఒక్క నిమిషం. డివిఆర్ గారు
కొంచెం ముందుకు రండి సార్. సార్ ముందుకు.
ఒకసారి గట్టిగా అందరూ కూడా వారిని అభినందించాలి మనం.
అయిపోయింది, అయిపోయింది సార్.
Thank you. మన టీచర్గా వర్క్ చేసి రిటైర్డ్ ప్రిన్సిపల్ డాక్టర్ కమలారాణి గారు కూడా సన్మానం చేస్తున్నారు. అలాగే పెద్దలు గోల్డ్ ప్రిన్స్ నరసింహారావు కూడా సన్మానం చేస్తున్నారు. వారికి కూడా
సార్ ఒకసారి అందరూ నిల్చోండి sir.
Sir sir one minute sir, ready నిల్చోవాలి sir ఒకసారి.
ఒక్క నిమిషం.
దగ్గరికి వెళ్ళి చెప్తేనే అవుతుంది, అందుకే అక్కడ ఉంటాను.
Sir ready, photo sir, group photo.
ఎక్కువసేపు మాట్లాడండి మళ్ళీ, ఎందుకంటే చాలా లంచ్ టైం అయిపోతుంది. అందరికీ మరొకసారి నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం. ఎందుకంటే రాత్రి వచ్చాను నేను, అనుకోకుండా మళ్ళీ వెళ్ళి రాగలనా లేదనుకున్నా కానీ మళ్ళీ పొద్దున్న బయట బయలుదేరి రావడం జరిగింది. నేను లాస్ట్ టైం కూడా వచ్చాను. మీ అందరూ మనసులో ఒకటే ఉంటుంది, బందరేనా కాదా? బందరు అభివృద్ధి కావాలనుకుంటున్నారా? మరి మీరు కూడా వచ్చి కొంత టైం స్పెండ్ చేయండి బందర్లో. చేస్తారా లేదా? గట్టిగా చెప్పాలి. Thank you, thank you. ఇవాళ మనం ఒక చరిత్ర కలిగినటువంటి పట్టణం మచిలీపట్నం. దాని ఒక చిన్న ఏవి తయారు చేయించడం జరిగింది. బ్రిటిష్ కాలం కన్నా కూడా ముందు నుంచి కొన్ని శత తిరిగి మళ్ళీ సమయం ఆసన్నమైంది. ఆ ప్రాముఖ్యతను తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. శాయశక్తుల ప్రయత్నం చేయడానికి మేమందరూ కూడా కట్టుబడి ఉన్నాం. పార్లమెంట్ సభ్యులుగా బాలశౌరి గారు, మరి అందరు ఇచ్చిన అవకాశంతో నేను మళ్ళీ ఒక రెండోసారి ఎమ్మెల్యే అయ్యి మంత్రిగా అవకాశం వచ్చింది. నాకున్న ప్రతి క్షణం నేను బందర్ గురించి ఆలోచిస్తాను. ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా దానికోసమే మన యువతలో కూడా ఒక చైతన్యం తీసుకురావాలని చెప్పి ప్రతి సంవత్సరం ఒక యూత్ ఫెస్టివల్ యువ కెరటం అనే ప్రోగ్రామ్ చేస్తాం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళలో ఒక చైతన్యం తీసుకురావాలని ఒక చిన్న ఆలోచన యండమూరి వీరేంద్ర గారిని తీసుకొచ్చి రెండు వేల పద్నాలుగు జనవరి పన్నెండో తారీఖున స్వామి వివేకానంద జయంతి రోజు ఒక సంకల్పం తీసుకున్నాం. మన వాళ్ళని చైతన్యం చేయడానికి ఒక ప్రోగ్రాం హిందూ కాలేజ్ ఆడిటోరియంలో ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల మందితో స్టార్ట్ అయింది ఆ ప్రోగ్రాం. ఇవాళ మొన్న మళ్ళీ మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను స్టార్ట్ చేస్తే మొన్న ఇరవై వేల మంది వచ్చారు. వాళ్ళకు ఒక స్ఫూర్తినివ్వాలని, వాళ్ళలో ఒక ఆత్మస్థైర్యం కల్పించాలని మంది వచ్చి వాళ్ళ దగ్గరికి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆపర్చునిటీస్, అవకాశాలు ఉన్నాయి, దాన్ని వాళ్ళకి చేరువగా చేయాల్సినటువంటి బాధ్యత మనకుంది. దాంతోపాటు ఇవాళ ఇండస్ట్రియల్గా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి. దానికోసమే పోర్టు వర్క్ జరుగుతూ ఉంది. రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎండింగ్ కల్లా పోర్టు అందుబాటులోకి రాబోతోంది. పోర్ట్ బేస్ ఇండస్ట్రీస్ రాబోతా ఉన్నాయి. ఎవరో వచ్చి మన ప్రాంతంలో ఇండస్ట్రీ పెట్టి సంపాదించినటువంటి అవసరం ఉంది. దానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. దాన్ని ప్రతిదీ కూడా అందిపుచ్చుకోవడానికి ఈరోజు కొన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేస్తాం. ఎంఎస్ఎంఈతో మొన్న మీటింగ్ పెట్టించి ఏమేమి అవకాశాలు ఉన్నాయని రిజిస్టర్ చేస్తా పిలిస్తే ఐదు వందల యాభై మంది వచ్చారు. దాంట్లో రెండు వందల ఇరవై మందిని మేము వాడిని ఎంపిక చేసుకోవడం జరిగింది. వాడిని ట్రైనింగ్ కోసం పంపించడం జరుగుతుంది. అవసరమైతే ఆ ఎక్కడికైతే ఆ ప్రోగ్రామ్స్ జరుగుతాయి అక్కడ పంపించడానికి నా సొంత ఖర్చులతో అయినా పంపిస్తానని చెప్పి వాళ్ళందరూ కూడా అడుగుతూ జరుగుతుంది. త్వరలో ఒక వంద మందిని ఎంటర్ప్రీనర్స్ తయారు చేయడనే కార్యక్రమంతో పనిచేస్తా ఉన్నాం. మీరు కూడా మీ సమయాన్ని కొంతవరకు అక్కడ ఇచ్చి అవకాశం ఉన్నంత వరకు వస్తే బాగుంటుంది. మనకి మంచి బీచ్ ఉంది, చాలా నిర్లక్ష్యం కాబడుతుంది. మన ముఖ్యమంత్రి గారు నేను రిక్వెస్ట్ చేసి అడుగుతాం జరిగింది, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో పెట్టండి అని చెప్తే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంపించే దాంట్లో దాంట్లో మన మచిలీపట్నాన్ని పెడదామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఒక డిపిఆర్ తయారు చేయాలంటే మూడాల డబ్బులు లేవు, కలెక్టర్ గారిని అడిగితే డబ్బులు ఉన్నారు. మన వాళ్ళే కొంతమంది ముందుకు వస్తే పదిహేను లక్షల రూపాయలతో ఒక డిపిఆర్ తయారు చేస్తున్నాం. అది కానీ కేంద్రం నుంచి మనకు వస్తే యాభై కోట్ల రూపాయలు మన మచిలీపట్నం బీచ్ డెవలప్మెంట్కి వచ్చేదానికి అవకాశం వస్తుంది. అలాగే స్పోర్ట్స్లో కూడా ఒక స్టేడియం నిర్మాణం చేయడం కోసం లాస్ట్ గవర్నమెంట్లో నేను ఉన్నప్పుడు పదమూడు ఎకరాలు ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్కి ఒక ఐదు కోట్లు, అథ్లెటిక్ ట్రాక్ ఒక ఎనిమిది కోట్లు తీసుకొస్తే అవి ఉపయోగించిన తర్వాత వచ్చినటువంటి పంపిస్తున్నాం. ఇవాళ పదిహేడు కోట్లు అవుతుంది. అది కూడా వస్తే ఎవరో ఒకరిని మన ప్రాంతం నుంచి, ఇప్పుడు మనం అందరం చెప్పుకున్నాం క్రికెట్ కెప్టెన్గా మనం మరి గతంలో ఇండియా ఫస్ట్ కెప్టెన్ కూడా మన మచిలీపట్నం నుంచి ఉన్నారని మనం చెప్పుకుంటాం. కానీ వాళ్ళ నిర్లక్ష్యం కాబడుతుంది. ప్రతి స్పోర్ట్లో కూడా మన బందర్ నుంచి ఖచ్చితంగా ఉండాలనే లక్ష్యంతో ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా ఏర్పాటు చేయడానికి మరి ప్రిపేర్ చేస్తాము. ఇలా ఏ అవకాశం ఉన్నా మనం చేయడానికి మీ అందరూ సపోర్ట్ చేయండి. సిఎస్ఆర్లో కొంతమంది బందర్ నుంచి బయటకు వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దానికి బీచ్లో ఒక డీశాలినేషన్ ప్లాంట్ ఒకటి నేను పెడతా ఉన్నాం. దానికి దాదాపు రెండున్నర కోట్లు అవుతుందంటే ఒకటి ముందుకు వచ్చారు. అలాంటివి కొన్ని ఐడెంటిఫై చేసి ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా మీకు మీరు కూడా మీ అవకాశాన్ని బట్టి బందర్ మీద మీకు ప్రేమ ఉంటే, నిజంగా ప్రేమ ఉంటే బందర్ కోసం పనిచేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. నిజంగా మీ అందరికీ ప్రేమ ఉంది కదా బందర్ మీద? వినపట్ల సరిగ్గా. తప్పకుండా మనం అందరం మన బందర్ కోసం మనం ఏం తీసుకోకూడదు. మన బందర్ ఎప్పుడు కూడా నెంబర్ వన్గా ఉండాలి. దానికి మీ అందరు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తూ బందర్ వాడిగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
బందర్కి నిజంగా ఏదో ఒకటి చేయాలి మనం. మేము రీసెంట్గా ఒక మూడు వేల ఐదు వందల కోట్లు ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్ పంపించామండి ఆంధ్ర ఆంధ్ర గవర్నమెంట్కి. మేము రెన్యూబుల్ ఎనర్జీలో ఉంటాము. అంటే solar plants, wind mills, battery energy storage system and పంప్డ్ స్టోరేజ్లో కూడా ఉన్నాము. అలాగే మాకు మా సిస్టర్ కన్సర్న్, అంటే మా యొక్క అసోసియేటెడ్ కంపెనీ సూరత్లో ఉంటుంది, కేపీ గ్రూప్ వాళ్ళు. They are now trying to set up hydrogen, green hydrogen plant. అది మేము మాట్లాడుతున్నాము. తప్పకుండా అది మనం బందర్లో వచ్చేటట్టు చూద్దాము గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్. అలాగే ఈ మూడు వేల ఐదు వందల కోట్లలో మనం ఎంత మ్యాక్సిమం బందర్కి, ఎందుకంటే బందర్కి మెయిన్ చేసే పనులు చాలా తక్కువ ఉంటాయి, but green hydrogen is very suitable plant. అలాగే మేము ఫ్యూచర్లో ఈ మీద పనిచేస్తున్నాము. అలాగే సోలార్ ప్యానల్స్ రీసైక్లింగ్ మీద పనిచేస్తున్నాము. అలాగే బ్యాటరీస్ రీసైక్లింగ్ మీద పనిచేస్తున్నాము. ఇలాంటి యాన్సిలరీ యూనిట్స్ అన్ని కూడా మన బందర్ పోర్ట్ దగ్గరికి వెళ్తే చాలా బాగుంటుంది. తప్పకుండా మా ఇన్వెస్ట్మెంట్స్ అయితే మాత్రం బందర్కి వస్తాయండి. Thank you, thank you very much.
Thank you Raghavendra గారు. ఇప్పుడు అందుకనే ల్యాండ్ ఐడెంటిఫై చేస్తున్నాం. ఇప్పుడు ఒక ఆరు వేల ఎకరాలు మనకి భారత్ సాల్ట్ అని చెప్పి ఉంది. ఆ సాల్ట్ కొన్ని గ్రామాలకి ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది కానీ అక్కడ లేదు. దాన్ని మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఒక ఇండస్ట్రియల్ పార్క్ కింద డెవలప్ చేయడానికి దానికి ఒక ప్రపోజల్ తయారు చేయమన్నారు. రేపు నెక్స్ట్ బుధవారం ఆర్అండ్బి మినిస్టర్ గారు కూడా వస్తున్నారు పోర్టు సందర్శనకి. అలాగే ఏపీఐఐసీ వాళ్ళు కూడా పిలిచాను. ఫస్ట్ ఫేజ్లో ఒక రెండు వందల యాభై రెండు వందల డెబ్బై ఎకరాలు మనం ఫిషింగ్ హార్బర్ ఏరియాలో చూసాం గిలకలదిండిలో. దాన్ని పోర్టు బేస్డ్ కింద పెట్టుకుని రేపు జరిగే డెవలప్మెంట్లో చిన్న చిన్న యూనిట్స్ పెట్టాలని ఫస్ట్ ఫేజ్లో అది చేస్తున్నాం. నెక్స్ట్ ఫేజ్లో ఈ ఆరు వేల ఎకరాల్లో ఖచ్చితంగా మీరు ముందుకు వస్తే ఏర్పాటు చేయడానికి నా వంతు తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇలా అందరూ కూడా ఆలోచన చేయండి. డెఫినెట్గా మేము గవర్నమెంట్ సైడ్ నుంచి ఎలాంటి సపోర్ట్ కావాలన్నా నేను చేయడానికి ఎప్పుడు కూడా ముందుంటాను. అందరూ కలిసి చేద్దాం మన బందర్ అభివృద్ధి కోసం. Thank you. First ఇనిషియేటివ్గా ఇక్కడే వచ్చి ఇదే వేదిక మీద చెప్పిన రాఘవేంద్ర గారు ఒకసారి గట్టిగా మనందరం కూడా ఒకసారి అభినందించాలి.
అలాగేనండి, ఇప్పుడు మా కంపెనీలో almost three thousand five hundred people ఉన్నారు. లాట్ ఆఫ్ ఇంటర్న్షిప్ రిక్వైర్మెంట్ ఉంటుంది, జాబ్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. యాక్చువల్గా నెక్స్ట్ త్రీ ఇయర్స్లో మాకు టెన్ థౌసండ్ రిక్వైర్మెంట్ ఉంది ఎంప్లాయ్మెంట్. అలాగే ఇండైరెక్ట్లీ, డైరెక్ట్లీ మేము సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి మా యాక్చువల్గా మా హెచ్ఆర్లో ఆల్రెడీ ఒక రూల్ ఉంటుంది అన్నమాట. మచిలీపట్నంలో కా మచిలీపట్నం కాలేజీలో చదివిన వాళ్ళు, ఆరు దివిసీమ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరికన్నా కానీ మెరిట్ బేసిస్ మీద మెరిట్ బేసిస్ మీద ఒక రూల్ అయితే ఉంది మా హెచ్ఆర్ మా హెచ్ఆర్ మాన్యువల్లోను. సో ఎవరైనా ఉంటే కనుక మన కుర్రోళ్ళు మెరిట్ బేసిస్ మీద ఎవరు వచ్చినా తీసుకోరు. మెరిట్ అంటే కనుక మాకు సూట్ అయితే మాత్రం మచిలీపట్నం ప్రయారిటీ ఉంటుంది. Thank you అండి, thank you.
తర్వాత మన బీచ్ కూడా యాక్చువల్గా అంతకుముందు లాస్ట్ గవర్నమెంట్లో నేను ఒక నలభై ఎకరాలు ఇంటర్నల్ రోడ్స్ వేసి బీచ్ ఫెస్టివల్ కూడా పెట్టాం. అప్పుడు కూడా చాలామంది వచ్చారు. ఇప్పుడు దానికి ఒక సర్వే నెంబర్ లేదు. మొన్న ఐడెంటిఫై చేసి ఒక ఎనభై ఎకరాలకి సర్వే నెంబర్ మనం ఐడెంటిఫై చేసాం. దాంతోపాటు ఒక రెండు వందల ఎకరాలు మన సీ ఫ్రంట్లో ఉంది, బీచ్ ఫ్రంట్లో. ఇవాళ చాలామంది హోటల్స్ వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. మీరు కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మన వాళ్ళు ఎవరైనా ముందుకు వచ్చి అక్కడ రిసార్ట్స్ పెడతారని ముందుకు వస్తే తప్పకుండా నేను దానికి కూడా సపోర్ట్ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈ కార్యక్రమానికి వచ్చి ఇంత మంచిగా మా అందరితో గడిపిన మన మంత్రివర్యులు గౌరవనీయులు, లేదు లేదు సార్, గిరీష్ గారు. Thank you
విద్య అంటే కేవలం విద్యార్థుల భవిష్యత్తును మెరుగుపరచడంలో ఆయన చేస్తున్న కృషి ఎంతో గొప్పది. ప్రతి ఏడాది ప్రభుత్వ పాఠశాలల్లో అత్యుత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులను విద్యార్థులను దొరరాజు గారు గుర్తించి వారికి లక్ష రూపాయల నగదు అందిస్తూ వస్తున్నారు. అలాగే విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను విజయవాడ నుంచి హైదరాబాద్ కు విమానంలో తీసుకువచ్చి వారికి ఘన సత్కారం చేస్తూ వస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివి స్కూల్ టాప్ వచ్చిన విద్యార్థులకు బహు
చెప్పారు, సారీ అండి. ఓకే, ఈ కార్యక్రమంలో మార్క్స్ సాధించిన ఏ school? Okay okay Chilakalapudi municipal high school సంబంధించినటువంటి బాల నాగలక్ష్మి మరియు దేవనబోయిన చరిష్మా రత్నమణి వాళ్ళిద్దరినీ వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. వీళ్ళందరినీ ఎయిర్పోర్ట్ లో రిసీవ్ చేసుకున్నారు. వీళ్ళిద్దరికీ లక్ష రూపాయల క్యాష్ రివార్డు, మెమంటో, షాల్ అందించండి. వాళ్ళ హెడ్ మాస్టర్ గారు కూడా రండి. పాండురంగ మున్సిపల్ అమ్మా చరిష్మా రత్నమణి ఎవరమ్మా? నువ్వేనా? హెడ్ మాస్టర్ గారు రండి, నిలబడండి. లక్ష రూపాయల క్యాష్ రివార్డు. గిరీష్ గారు, బీవీఆర్ గారు, మెమంటో లక్ష రూపాయలు. నెక్స్ట్ ఇంకో మీ ఇద్దరి ప్రతిస్పందన చెప్పాలమ్మా.
వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు బాలనాగలక్ష్మి. మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు. నా ఇక్కడున్న వాళ్ళకి తెలియజేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. బాగా చదవడం వల్ల ఎన్నో ఆ, ఎన్నో లాభాలు పొందవచ్చు అని ఈ ప్రోగ్రాం ద్వారా నేను తెలుసుకుంటు తెలుసుకుంటున్నాను. నేను కూడా మీకు దొరరాజు గారు లాగా పుట్టిన ఊరికి చేయాలని, చేసే విధంగా నన్ను ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాను. నా గోల్ ఫస్ట్ ఐఏఎస్ ఆఫీసర్. వాళ్ళందరికీ హృ- హృదయపూర్వక ధన్యవాదములు.
అందరూ పెద్దలందరికీ నా నమస్కారాలు. Happy Republic Day to all. నా పేరు చరిష్మా రత్నమణి. నేను పాండురంగ హై స్కూల్లో చదివాను. నాకు చాలా హ్యాపీగా ఉంది సార్, ఇక్కడ దాకా వచ్చినందుకు. అనుకోలేదు.
మీ ఇద్దరి పేరెంట్స్ కూడా వచ్చారు.
అమ్మ నాన్న రండి.
రండి.
నాకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను. Thank you sir.
మీరు బాగా చదువుకుని మీ పేరెంట్స్ కూడా ఫ్లైట్ ఎక్కించి తీసుకొచ్చారు. రండమ్మా. బోర్లు వేస్తారు. Very good. మీరేం చేస్తారమ్మా? బాగా చేస్తారు. చాలా సంతోషం అమ్మా. వీళ్ళ పేరెంట్స్ మీరు?
వ్యవసాయం, వ్యవసాయం.
House wife sir. I house wife.
Sir, stage మీద రమ్మన్నారు సార్. హలో. హలో.
చిన్న అందరిని దగ్గర రమ్మన్నా.
వచ్చేసేయండి. స్కూల్ టాపర్స్ పూర్ణ ప్రభు సత్కరించవలసిందిగా రామేశ్వరరావు గారిని కోరుతున్నాను.
Okay sir.
Okay, ఈ పది మొత్తాన్ని మచిలీపట్నంలో కోఆర్డినేట్ చేస్తూ, టీచర్స్తో, వాళ్ళతో అందరితో మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మాకు సపోర్ట్ చేస్తున్న.
నేను అందరం కలిపి
ఈ పిల్లల పైన.
ఎన్సిపిఎల్ ఇన్ఫో మచిలీపట్నంలో జరిగే కార్యక్రమాలన్నీ కూడా నేను చూడగలుగుతాను. Thank you.
శిల్పకళా వేదికలో అంగరంగ వైభవంగా జరిగింది. ఇరవై ఐదేళ్ల పాటు అప్రతిహతంగా కొనసాగుతున్నటువంటి పూర్వ విద్యార్థుల కలయిక ఏదన్నా ఉంది అంటే అది మచిలీపట్నం పూర్వ విద్యార్థుల అపురూప కలయిక. శిల్పకళా వేదికలో వేలాది మంది విద్యార్థులతో జరిగిన ఈ కార్యక్రమంలో అనేక మంది మచిలీపట్నం ప్రముఖులందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. ఎంతోమంది వాళ్ళ చిన్ననాటి మిత్రుల్ని యాభై ఏళ్ల తర్వాత, అరవై ఏళ్ల తర్వాత, డెబ్బై ఏళ్ల తర్వాత కలుసుకొని వాళ్ళ సంతోషాన్ని, సంభ్రమాల్ని, ఆనందాల్ని ఇక్కడ చవి చూశారు. అలాగే బందరు విద్యని మేము ప్రోత్సహించడానికి గత పద్నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఆలిమిటా అకాడమిక్ ఎక్సలెన్స్ అవార్డ్స్ ఈ సంవత్సరం ఇద్దరు పిల్లలకి చెరో లక్ష రూపాయలు చొప్పున క్యాష్ రివార్డ్ ఇవ్వడం జరిగింది. అలాగే మిగతా అన్ని స్కూల్స్ని కూడా ప్రమోట్ చేయాలి, వాళ్ళని కూడా సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఈచ్ స్కూల్ టాపర్కి పదివేల రూపాయల ప్రైజ్ ఇచ్చాము. దాదాపు మూడు లక్షల పది వేల రూపాయల ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఈ ఆద్యంత కార్యక్రమంలో ఎంతో సంతోషంగా పాల్గొని బందర్ నుంచి వచ్చి, ప్రపంచవ్యాప్తంగా అమెరికా నుంచి వచ్చి, అలాగే దేశవ్యాప్తంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో మరొక ముఖ్య ఆకర్షణ మా మంత్రి గారు బందర్ నుంచి వచ్చి ఈ కార్యక్రమంలో చాలా టైం స్పేర్ చేసి పాల్గొని విజయవంతం చేసిన మన మినిస్టర్ గారికి thanks చెప్తున్నాం.
వేదిక మీద వచ్చి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కంటిన్యూస్గా వస్తూ ఈ సిల్వర్ జూబ్లీ సెలబ్రేట్ చేసుకుంటానికి వచ్చారు. ఈ సందర్భంగా కొత్త నిర్ణయం, గతంలో బందర్ బాగా చదువుకోవాలి, ఇప్పుడు బందర్ బాగుపడాలి అని కొల్లు రవీంద్ర గారి సహకారంతో బందర్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు, అందులో ప్రత్యేకంగా బందర్లో నుంచి ఉన్న ఎంటర్ప్రెనర్స్ వాళ్ళకి ప్రత్యేక అవకాశాలు ఇస్తానని ఈ వేదిక మీదుగా రవీంద్ర గారు ప్రకటన చేయడం నిజంగా మేము భావిస్తున్నాం.
ఈరోజు బందరు పూర్వ విద్యార్థుల కలయిక కార్యక్రమాన్ని దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని దొర్రాజు గారు, అదేవిధంగా గిరీష్ గారు, మరి ఇద్దరు కూడా భుజస్కంధాల మీద వేసుకుని పెద్దలందరూ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఇరవై ఐదవ సంవత్సరం. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి దేశ విదేశాల్లో ఉన్నటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా ఇక్కడ రావడం, అలాగే హైదరాబాద్లో సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా రావడం, మరి చాలా మంచి కార్యక్రమం వాళ్ళు చేస్తారని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అదే కాకుండా స్టూడెంట్స్ను కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో దొర్రాజు గారు అలాగే వాళ్ళ టీం అందరూ కలిసి అవార్డ్స్ కూడా ప్రకటించి వాళ్ళకి క్యాష్ ప్రైజ్ కూడా ఇవ్వడం అనేది ఇది చాలా సుపరిణామం. అదే కాకుండా వాళ్ళని ఇక్కడ ఉన్నటువంటి అవకాశాన్ని ఆ సాఫ్ట్వేర్ కంపెనీలకు కానీ అక్కడ తీసుకెళ్ళి వాళ్ళకి అన్నీ కూడా చూపించడం అనేది చాలా మంచి కార్యక్రమం, మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈరోజు మచిలీపట్నం అంటే చాలా చరిత్ర ఉంది. మరి ఆనాడు ఒకప్పుడు ఎడ్యుకేషన్ సెంటర్ అది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఐఏఎస్లో కూడా చాలామంది చెప్తారు, మేము మచిలీపట్నంలో చదువుకున్నామని చెప్తారు. అలాగే చాలామంది అక్కడ పోర్టు గతంలో చాలా పెద్ద ఎత్తున పోర్చుగీస్ వారు, డచ్ వారు, అట్లాగే బ్రిటిష్ వారు, దానికన్నా ముందు నుంచి కూడా అక్కడ వర్తక వాణిజ్య వర్తకాలు జరిగిందనేది హిస్టరీలో చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఆనవాళ్ళు ఉన్నాయి. అలాంటిది చాలా నిర్లక్ష్యం కాబడింది. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో మరి మొన్న కూడా వచ్చి వారు చెప్పడం జరిగింది, మచిలీపట్నం పోర్టుని రెండు వేల ఇరవై ఐదు నా చివరి నాటికి కానీ రెండు వేల ఆరు మొదట్లోనే ప్రారంభించడమే కాకుండా పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్ కూడా అక్కడ ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ల్యాండ్స్ అన్ని కూడా మనం ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. టూరిజంకి మంచి అవకాశాలు ఉన్నాయి. హైదరాబాద్కి ఇవన్నిటికి కూడా నియరెస్ట్ డెస్టినీగా ఉంటుంది మచిలీపట్నం అనేది. దానికోసమే పోర్టుని ఇవాళ ఆ, పోర్టే కాకుండా టూరిజం కూడా అక్కడ బీచ్ని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దడానికి ఒక డిపిఆర్ ప్లాన్ చేస్తా ఉన్నాం. అలాగే ఎంఎస్ఎం స్కీమ్స్ స్కీమ్స్ కూడా పెట్టడమే కాకుండా అక్కడ ఎంటర్ప్రీనర్స్ తయారు చేయాలి. దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి తిరిగి మళ్ళీ మన ప్రాంత అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని చెప్పి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా పూర్తి ప్లానింగ్తో వచ్చి అందరి సహకారంతో మచిలీపట్నానికి ఒక పూర్వవైభవం తీసుకురావడానికి తప్పకుండా మేము అందరూ కూడా కృషి చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి అందరితో పాల్పంచుకుంటూ చాలా ఆనందంగా ఉంది. మనస్ఫూర్తిగా దొర్రాజు గారికి, గిరీష్ గారికి, డిఆర్ గారికి, పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.